హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను రాతి ఉసిరికాయతో ముక్కల పచ్చడి చేస్తున్నాను. దానికోసం కేజీ రాతి ఉసిరికాయలు తీసుకుని కడిగి క్లాత్ పెట్టి తుడిచి ఆరబెట్టాను. అలాగే ఆవాలు, మెంతులు. ఆవాలు అయితే ఆ స్పూన్తో నాలుగు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు, ఈ రెండు తీసుకున్నాను. ఇప్పుడు కడిగి ఆరబెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి, వాటిని మనం ముక్కలు సెపరేట్ చేసుకోవాలి. కాయకి లైన్స్ ఉంటాయి కదండి, ఆ లైన్స్ మీద మనం కట్ చేసి ఏ ముక్కకి ఆ ముక్క సపరేట్ చేసుకోవాలి. ప్రతి కాయని అలా సపరేట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఈ రాతి ఉసిరికాయలో సి విటమిన్ పుష్కలంగా ఉండటం వల్ల మన శరీరానికి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఉసిరికాయ వల్ల మన హెయిర్ గ్రో అవ్వటానికి, స్కిన్ చాలా బాగుంటుందండి షైనీగా. ఈ రాతి ఉసిరికాయ తినటం వల్ల చలవ కూడా చేస్తుందండి, మంచిది. ఎన్నో ఆరోగ్య లక్షణాలు ఉన్న ఈ ఉసిరికాయని మనం ఏదో ఒక పద్ధతిలో తీసుకుంటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూసారుగా, ప్రతి ముక్కను సపరేట్ చేసుకుంటున్నాము. కాయలన్నీ అలా ముక్కలుగా చేసుకున్న తర్వాత చింతపండు అండి, నేను వంద గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను. ఈ చింతపండుని బాగా ముందు ఒకసారి కడిగి వేడి నీళ్ళలో వేసి బాగా ఉడికించాలి. ఉడికిన తర్వాత చల్లారి పెట్టుకుని పక్కన దాన్ని వడకట్టుకోవాలండి. ఇసుక, పీచులు అలాంటివి ఉంటాయి కదా, అదే మంచిదే అనుకోండి చింతపండు. మనకి పీచులు ఇసుక లాంటిది ఏమి అనిపించకుండా ఉంటే మనం డైరెక్ట్గా ఉడికించుకుని మిక్సీ చేసేసుకోవచ్చు. నేనైతే ఉడికించి వడకడతాను. ఇప్పుడు అది ఉడికించి పక్కన పెట్టాను. ఇప్పుడు ఆవాలు, మెంతులు దోరగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ నల్లగా కాకుండా దోరగా సిమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అవి ఇవి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసి వీటిని కూడా చల్లార పెట్టాను పక్కన. చూసారా, దోర కలర్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఈ ఉడికించిన చింతపండుని వడకట్టుకోవాలి స్ట్రైనర్లో వేసి. పీచులు, గింజలు అలాంటివి అన్నీ ఉంటే వచ్చేస్తాయండి పైకి. మొత్తం వడకట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు ముక్కలో వేయించడానికి నేను వేరుశనగ నూనె అయితే తీసుకున్నాను.
అర కేజీ నూనె అండి అది, ఒక్కొక్కటి పావు కేజీ పట్టింది ఒక కప్పు వేసి ఇప్పుడు మనం ఉసిరికాయలు ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలు కేజీ కదా, అందుకే నేను టూ టైమ్స్ అయితే వేసి ఫ్రై చేశాను. ఆయిల్ పొంగిపోతుందండి పైకి, అందుకే మనం చూసుకుని నెమ్మదిగా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. పొంగు వచ్చింది అనుకోండి, అప్పుడు కబుక్కుని స్టవ్ ఆఫ్ చేసి ఆ పొంగు తగ్గిన తర్వాత మరలా స్టవ్ ఆన్ చేస్తే బాగుంటుంది. లేదంటే పైకి పొంగిపోయి బయటకు వచ్చేస్తుంది. అలా పొంగిపోతుందని చెప్పి నేను వేరే బాండీ పెట్టాను, అది చిన్నది అయిపోయిందని మళ్ళీ వేరే బాండీ మార్చి అందులోకి తీసుకున్నాను. చూసారా ఎలా పొంగిపోతుందో, అందుకని చెప్పి వేరే కడాయి మార్చి మళ్ళా ముక్కలన్నీ ఫ్రై చేసుకోవాలి. ముక్కలు మరీ ఎర్రగా ఏగిపోని అవసరం లేదండి, కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం తీసేసుకుంటే బాగుంటుంది. మరి ఎక్కువగా ఫ్రై చేసి చేసేసామనుకోండి అవి ఉడికిపోయి త్వరగా ఆ యొక్క కారంలో కలిసిపోతాయి. అందుకని తక్కువగానే ఫ్రై చేసుకోవాలి. మరలా పొంగుతూ ఉంది, అయినా సరే నేను మంట బాగా తగ్గించి ఒక్కోసారి ఆపి స్టవ్ అలా చేస్తూ ఉంచాను. మనకి ముక్కల పచ్చడికి కొంచెం టైం తీసుకుంటుంది, ఎందుకు ఆ ముక్కలు కట్ చేసుకోవటానికి. అంతేగాని పచ్చడి ప్రాసెస్ అంతా ఈజీయేనండి. అవి చూసారుగా, ఆ మాత్రం మనకి ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే రెండు ఆయిల్గా వేసి ఫ్రై చేసేసాను. ఫ్రై చేసి పక్కన పెట్టుకుని మళ్ళీ ఇంకా కొంచెం ఆయిల్ పోసానండి. మొత్తం నేను కేజీ కాయలకి ముప్పావు కేజీ ఆయిల్ అయితే పోసాను. ఇప్పుడు తాలింపు చేసుకోవాలి. దానికి రెండు స్పూన్లు ఆవాలు, ఒక రెండు స్పూన్లు చాయ మినపగుళ్ళు, ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే రెండు స్పూన్లు జీలకర్ర. అంటే జీలకర్ర ముందే ఇలా మాడిపోద్ది అనే ఉద్దేశంతో జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసాను. ఆ వేడికి మాడిపోతాయండి, చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు కరివేపాకు, అలాగే రెండు వెల్లుల్లిపాయలండి నేను మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా చేశాను. అది కూడా ఇప్పుడే వేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకుంటే అగోండి వెల్లుల్లిపాయలు. తినేవాళ్ళైతే వెల్లుల్లిపాయగా వేసుకోవచ్చు, పైన తొక్కంతా ఒలిచేసి పచ్చళ్ళు వేసుకోవచ్చు. ఇలా అయినా వేసుకుంటే బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తూ పచ్చడి చాలా బాగుంటుంది. చివరిగా ఇంగువ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే అది మీరు స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్టవ్ అయితే నేను ముందే ఆఫ్ చేసి పక్కన పెట్టాను నూనె చల్లారటానికి. ఇప్పుడు ఈ ఆయిల్ చల్లారేలోపు మనము ఈ ముక్కలకి ఇవన్నీ పట్టించుకుంటే బాగుంటుందండి. నేను సాల్ట్ వంద గ్రాములు తీసుకున్నాను, కారం రెండు వందల గ్రాములు తీసుకున్నానండి. మాకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలని మీరు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా తీసుకోవచ్చు, కారం ఎక్కువ మాకు అవసరం లేదు అనుకునేవాళ్ళు. చేసి పెట్టుకున్న పొడి ఆవాలు, మెంతులు, అలాగే పసుపు రెండు స్పూన్లు, ఇవన్నీ మిక్స్ చేసుకుని ఇప్పుడు ముక్కలేసి బాగా పట్టించాలండి. ముక్కలకు ముందుగా ఈ కారం ఉప్పు అంతా ముక్కలకు పట్టిన తర్వాత ఉడికించుకున్న చింతపండు కూడా వేసి కలుపుకోవటమే. అదిగోండి చింతపండు నేను వడకట్టి మరలా దాన్ని కొంచెం దగ్గరగా వచ్చే వరకు ఉడికించాను. ఉడికించి ఇప్పుడు ఈ పచ్చళ్ళలో కలిపేసి ముక్కలకు పట్టించి ఇది బాగా పట్టిన తర్వాత అప్పుడు మనం తాలింపు ఇందులో వేసుకోవాలండి. ఆరిన తర్వాత నాకు ఆ గిన్నె సరిపోవట్లేదని చిన్నదైపోయింది, కలపటానికి వీలుగా లేదు. అందుకని మేము వేరే గిన్నెలోకి మార్చి ముక్కలకు బాగా పట్టించిన తర్వాత నూనె పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత అప్పుడు ఈ ముక్కల్లో వేసి కలిపేశాను. నూనె అయితే బాగా కరెక్ట్గా సరిపోయింది. ఫస్ట్ రోజే బాగా పైకి తేలిందండి. పచ్చడి బాగా కలుపుకున్న తర్వాత మరలా ఆ గాజు పాత్రలోకి తీసుకున్నానండి పచ్చడి అంతా. తీసుకుని దాన్ని మూడు రోజులు అలాగే ఉంచాను. ఆ తర్వాత కలిపి మరలా వేరే బాటిల్లోకి తీసుకున్నా. ఇప్పుడు ఇందులో మనకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఆయిల్ ఇంక నేనేమి పోయలేదు, బాగా పైకి తేలి చక్కగా ఉంది. మొదటి రోజే బాగా పైన ఉందండి చూసారా ఆయిల్. మూడో రోజుకి ఇంకా బాగా పైకి వచ్చేసింది, పైకి తేలి బాగుందండి. ఇంకా నేను ఆయిల్ పోయాల్సిన అవసరం అయితే లేదు. చూసారుగా, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి.